ప్రెస్ మీట్ పెట్టమని చెప్పేసి మేము చేస్తాను, పెడతాను. జనం ఎక్కువ ఉన్నారు, ఎక్కువ స్పైండ్ టైం. బాలకృష్ణ, బొగ్గరపు బాలకృష్ణ
పక్కా పార్టీ అభిమానులు. దా ఇట్రా.
జిల్లా అర్బన్ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులుగా మునగా శ్రీనివాస్ కుమార్ అయిన నేను నిన్న రిలీజ్ చేసిన మేనిఫెస్టో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో బీజేపీ తరఫున మన టీడీపీ చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు వారి ఆధ్వర్యంలో మేనిఫెస్టో రిలీజ్ చేయడం జరిగింది. దాంట్లో ఆర్యవైశ్యులకు ఒక గుర్తింపు తెచ్చి ఆర్యవైశ్యుల్లో కూడా చాలా పేదవారు ఉన్నారు అని వాళ్ళు గుర్తించి కార్పొరేషన్లో మళ్ళా నిధులు సమకూరుస్తామని చెప్పారు. ఏదైతే 2014-19 చంద్రబాబు నాయుడు గారు ఈ కార్పొరేషన్ మొదలుపెట్టారో అప్పుడు 30 కోట్ల అమౌంట్ను శాంక్షన్ చేసి కార్పొరేషన్ నిధుల ద్వారా చాలామంది స్టేట్లో ఉన్న ఆర్యవైశ్యులు పేదవాళ్ళకంతా వ్యాపారం పరంగా వాళ్లకు ఆర్థికంగా తోడ్పడినారు. అదేవిధంగా మళ్ళా చిరు వ్యాపారస్తులకు కూడా లోన్లు ఇప్పించే కార్యక్రమంలో వితౌట్ ఇంట్రెస్ట్ అని వాళ్ళ మేనిఫెస్టోలో తెలియజేయడమైంది. ఇంకా ముఖ్యంగా మా ఆర్యవైశ్యుల కులదేవత అయిన శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆత్మార్పణ దినోత్సవాన్ని గుర్తించి రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వస్తే దీన్ని అధికారికంగా ప్రకటిస్తామని చెప్పడం జరిగింది. ఈ మేనిఫెస్టోలో ఏదైతే సాక్షాత్తు ఆ పార్వతీదేవి ఈ భూమి పైన వెలిసినదో తూర్పుగోదావరి జిల్లా పెనుకొండ క్షేత్రమైన ఆ కాలంలో సామంతరాజులైన ఆ కుటుంబంలో జన్మించి అమ్మవారు ఆర్యవైశ్యులకు అండగా నిలబడి అప్పుడున్న చక్రవర్తులు ఆ అమ్మవారిని వివాహం చేసుకోవాలని ప్రయత్నిస్తే అమ్మవారు నేను ఒక పరమశివుణ్ణే నేను నా మనసులో పెళ్లి చేసుకున్నాను అంటే అప్పుడు యుద్ధం చేస్తాము ఆ రాజ్యం పైన అంటే లేదు లేదని యుద్ధాన్ని ప్రకటించకుండా ఆమె నేను ఆత్మార్పణ చేసుకుంటా అంటే అప్పుడు 102 గోత్రికులు అమ్మవారితో పాటు ఆ 102 గోత్రికులు దంపతులు ఆత్మార్పణ చేసుకోవడం జరిగింది. ఈ విషయము మన ఇప్పుడున్నే జనరేషన్కు చాలా మటుకు ఇతర కులస్తులు కానీ మతస్థులు కానీ తెలియదు. ఈ సాక్షాత్ ఆ పార్వతీదేవిని మనము ఆర్యవైశ్య వాసి కన్యకా పరమేశ్వరి దేవిగా మేము కొలుచుకుంటున్నాము. అటువంటి అమ్మవారికి ఆత్మార్పణ దినోత్సవము ప్రభుత్వం తరఫున డిక్లేర్ చేయడం అనేది మా ఆర్యవైశ్య కడప నగర ఆర్యవైశ్యుల అందరి తరపున మేము చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ కడప నగరంలో ఉన్న వాసన్న గారికి, ఎమ్మెల్యేగా అభ్యర్థిగా నిలబడిన మాధవిరెడ్డి అక్క గారికి మేము మా ఆర్యవైశ్యుల తరపున అందరి తరపున మేము కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మా ఆర్యవైశ్యుల తరపున మా ఏదైతే మా vice chairman Mahasabha political vice chairman అయిన పడుచూరు వెంకటేశ్వర్లు చెప్పినట్టు కడప నగరంలో ఉన్న ఆర్యవైశ్యులంతా టీడీపీకి మేము మద్దతుగా నిలబడతామని సభాముఖంగా మేము పత్రికా విలేకరులకు ప్రెస్ మీట్లో తెలియజేసుకుంటున్నాము.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారి నివాసం వద్ద కడప నగరంలో ఉన్నటువంటి ఆర్యవైశ్యులందరం కూడా పత్రికా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం నిన్నటి Telugu Desam party, Bharatiya Janata party, Janasena party యొక్క ఆధ్వర్యంలో ఉమ్మడి మేనిఫెస్టోలో ఆర్యవైశ్యుల ఆత్మగౌరవాన్ని పెంపొందిస్తూ ఆర్యవైశ్యుల కులదైవమైనటువంటి లోకమాత శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహిస్తామని, ఏదైతే ఆర్యవైశ్యులు మాత్రమే ఇప్పటి వరకు అమ్మవారి త్యాగాన్ని, ఆమె చేసినటువంటి ఆమె హక్కులు ఏదైతే మానవతా విలువలను పెంపొందిస్తూ మహిళల సమానత్వాన్ని, వారి యొక్క ఆత్మగౌరవాన్ని పెంపొందిస్తూ ఆత్మార్పణ గావించి విశ్వమాతగా ఆర్యవైశ్యులందరికీ కూడా ఆమె ఇప్పటి వరకు కూడా ప్రపంచాన్ని ఏ విధంగా అయితే సుభిక్షంగా సురక్షితంగా కాపాడుకుంటూ వస్తుందో ఆమె యొక్క త్యాగాన్ని గుర్తించినటువంటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఈనాడు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క విషయంపై పూర్తిగా చర్చించి, అలాగే ఆర్యవైశ్య కార్పొరేషన్ పైన కూడా వారు చర్చించి చంద్రబాబు నాయుడు గారితో ఇలాంటి నాయకులందరూ కూడా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోలో ఈ యొక్క పాయింట్ను పొందుపరచడం ఆర్యవైశ్యులందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆర్యవైశ్యులందరూ కూడా ఆనందంగా సంతోషిస్తున్నారు. అలాగే ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏదైతే ఈనాడు ఆర్యవైశ్య కార్పొరేషన్ మేం చేశామని మేము ఇచ్చామని చెప్తున్నారో ఈ యొక్క కార్పొరేషన్ ఏర్పాటు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారిదే. ఆ రోజు కార్పొరేషన్ ఏర్పాటు చేసి 30 కోట్ల నిధులను ఆర్యవైశ్య కార్పొరేషన్కు కేటాయించడం జరిగింది. 2019లో ఎన్నికల సందర్భంగా ఆ యొక్క కార్యక్రమాన్ని పూర్తి గావించకపోతే ఆనాడు వైఎస్ఆర్సీపీ అధినేత నేను 1000 కోట్ల రూపాయలు ఆర్యవైశ్య కార్పొరేషన్కి ఇస్తానని చెప్పేసి ఆర్యవైశ్యులందరినీ కూడా ఆనాటి మహాసభను కూడా మభ్యపెట్టి ఆర్యవైశ్యులందరూ కూడా ఆనాడు వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయడం జరిగింది. కానీ గత 5 సంవత్సరములుగా కేవలం ఒక్క రూపాయి కూడా ఆ యొక్క కార్పొరేషన్కు నిధులు విడుదల చేయకుండా ఈరోజు తగుదునమ్మంటూ గత 10 రోజుల కిందట కార్పొరేషన్ డైరెక్టర్లు నియమించాడు. అసలు డైరెక్టర్ అనే పదంకే అర్థం తెలియకుండా, అక్కడ ఒక రూపాయి నిధి లేకుండా ఆర్య వైశ్యులను మబ్బు పెట్టడానికి ఆ మభ్య పెట్టే క్రమంలో కొంతమందికి కార్పొరేషన్ డైరెక్టర్ పదవులు ఇచ్చారు. ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు చెప్తున్నారు, అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి వర్ధంతి కార్యక్రమాలను మేము చేశామని. 2018, 2019 జీవో నెంబర్ 67, జీవో నెంబర్ 68 చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క కార్యక్రమాన్ని మొదలు పెడితే, ఆ తదుపరి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారి ఇంటి పక్కనున్న కూతవేడు దూరంలో ఉన్నటువంటి అంజద్ బాషా ఇంటి పక్కనున్న పొట్టి శ్రీరాములు గారికి జయంతి నాడు కానీ వర్ధంతి నాడు కానీ ఆర్య వైశ్యులు పోయి అక్కడ పూలమాల వేసి అక్కడంతా శుద్ధి చేస్తే తప్పక పలకరించిన రోజు లేదు. ఈరోజు నగర కార్పొరేషన్ కడప మేయర్ గారు సురేష్ బాబు గారి ఆధ్వర్యంలో ఉన్న వారు ఏ రోజు కూడా తమ వారి యొక్క వర్కర్లను పంపించి అక్కడ శుద్ధి చేసింది లేదు. అలాగే మహాత్మా గాంధీజీ జయంతి వర్ధంతిని చేయలేదు. అంటే ఈ దేశానికి స్వాతంత్రం తెచ్చినటువంటి మహాత్మా గాంధీజీని కానీ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు గారిని కానీ గుర్తించుకునేటటువంటి సమయం కానీ ఇంకోటి కానీ లేదు. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏదైతే ఆర్యవైశ్యుల నాయకులను రాజకీయంగా ఎదుగుదలకు తోడ్పాటును అందించాడో, ఈరోజు టీజీ వెంకటేష్ గారు కావచ్చు, ఆయన్ని అత్యున్నత స్థానానికి తీసుకెళ్లడం జరిగింది. వారి కుమారుడు కావచ్చు, సిద్ధా రాఘవరావు కావచ్చు, మద్దాల గిరి గారు కావచ్చు, శ్రీరామ్ తాతయ్య గారు కావచ్చు, ఇలా అనేక మంది ఆర్యవైశ్యులకు రాజకీయంగా పదవులు ఇచ్చి ఉన్నత స్థాయికి తీసుకెళ్తే, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల పాలనలో సిద్ధారావు గారి భవిష్యత్తు అంధకారం చేశారు. ఈరోజు రోడ్లు భవనాల శాఖ మంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత ప్రీతిపాత్రమైన నాయకుడిగా ఎదిగినటువంటి సిద్ధా రాఘవరావు గారు ఒంగోలు జిల్లాలో టికెట్ లేకుండా అతన్ని ఇంటికే పరిమితం చేసిన ఘనత ఈ యొక్క జగన్మోహన్ రెడ్డిది. అలాగే 84,000 ఓట్లతో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తర్వాత అత్యధిక మెజార్టీతో గెలుపొందినటువంటి అన్నా రాంబాబు గారిని ఈరోజు ఒక మంత్రి పదవి ఇవ్వకుండా ఆర్యవైశ్య సామాజిక వర్గంలో వెల్లంపల్లి శ్రీనివాసులు అనేటటువంటి వ్యక్తికి మంత్రి పదవి ఇచ్చి దేవాదాయ మంత్రి పదవి ఇచ్చాడు. దేవాదాయ మంత్రి పదవి ఇచ్చిన తర్వాత ఆయనకి ఏం బాధ్యతలు ఇచ్చారంటే ఆ యొక్క ఉత్సవ విగ్రహాలను పగలగొట్టడం, రథాలను కూలగొట్టడం. ఆయన కూలగొట్టిన తర్వాత కొడాలి నానేటటువంటి వ్యక్తి విగ్రహాలు ఏదైతే కూలిపోయాయి రాళ్ళండం, ఉత్సవ విగ్రహాలను రథాలను ఆ యొక్క చెక్కలతో తగలబన్నాయి మళ్ళీ చేయించుకోవచ్చండం. అంటే వీరికి హిందూ ధర్మం పైన భక్తి భావాలపైన ఏ విధమైనటువంటి విశ్వాసం విశ్వసనీయత ఉందో రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించడం జరిగింది. అలాగే నవంబర్ 1 ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవాన్ని మేము ఏర్పాటు చేశామన్నారు. ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత పొట్టి శ్రీరాములు గారిది అయితే ఆయనకు ఈయన నవంబర్ 1 చేశాడంట. నవంబర్ 1 ఆంధ్ర రాష్ట్ర అవతరణ దినోత్సవం పొట్టి శ్రీరాములు గారి పేరుతో బాధ్యతగా పెట్టినటువంటి వ్యక్తి అదే నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి వారోత్సవాలు ఏ విధంగా పెడతాడో ప్రజలకు వివరించాల్సిన బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. ఎందుకంటే పొట్టి శ్రీరాములు గారి యొక్క త్యాగ ఫలితంగా ఏర్పాటు జరిగినటువంటి ఈ యొక్క ఆంధ్ర రాష్ట్రం 58 రోజుల పాటు ఆమరణ నిరాదీక్ష చేసే అసూలు బాసిన మహనీయునికి ఇచ్చేటటువంటి విలువ గుర్తింపు ఇదేనా అని నేను జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్సీపీ నాయకులను అడుగుతున్నాను. ఈరోజు గత 5 సంవత్సరాలు ఈ కడప నగరంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే అంజద్ బాషా గారు ఏ ఒక్క ఆర్యవైశ్యునికి కూడా తన వంతు సహాయ సహకారాలు అందించకపోగా ఆర్యవైశ్యులకు మేమేదో చేశామని చెప్పేసి ఎవరి ద్వారానో ఆ ద్వారా ఈ ద్వారా 5 రోజుల్లో కూలిపోయేటటువంటి ప్రభుత్వం ముందు వచ్చేటటువంటి కార్పొరేషన్ పదవులను నామినేటెడ్ పోస్టులు 2 ఇచ్చేసి ఆ పోస్టులు కూడా దేనికి ధరం కాని పోస్టులు వేసి కుంకుమ పోసుకోవడానికి కూడా చెల్లనటువంటి పోస్టులను ఇచ్చి మేము ఆర్యవైశ్యులకు చేశాం, మాకు అందరూ మద్దతు ఉండమంటున్నాడు. ఈరోజు ఆర్యవైశ్యులందరికీ కూడా మేము ముఖ్యంగా చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ ఏదైతే మాధవిరెడ్డి గారు కావచ్చు, శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఆర్యవైశ్యులకు ఎల్లవేళలా తోడ్పాటును అందించేటటువంటి వ్యక్తి. ఆర్యవైశ్య సమస్యలపైన పూర్తి స్థాయిలో వారికి మేము తెలపగా వారు తక్షణమే ఈ యొక్క విషయాన్ని చంద్రబాబు నాయుడు దృష్టికి తీసిపోయి ఆర్యవైశ్యులకు ఏదైతే కార్పొరేషన్ ఏర్పాటు చేశారో ఆ కార్పొరేషన్ కూడా ప్రత్యేక నిధులు సాధించేందుకోసం కృషి చేయమని కూడా ఈ పత్రికా సమావేశం ద్వారా శ్రీనివాసరెడ్డి గారిని కోరుకుంటున్నాం, అలాగే మేడం మాధవిరెడ్డి గారిని కోరుకుంటున్నాం. ఈ యొక్క కార్పొరేషన్కు ప్రత్యేక నిధులు ఏర్పాటు చేసి